ఏమైందంటే బహుశా నెల తప్పిందేమో అమ్మని మొగడదలేశాడు కూతురు చెడిపోయింది ఆపండి ఆ సూర్యబాబు సుదమ్మను పొద్దుకోకి నాకు ఎత్తుకు పోతా ఉంటే మా ఎర్రబుజ్జి చూసింది చెప్పు అవునండి చీకటి కొందులో ఆ బాబు ఎత్తుకు పోతుంటే నీ కళ్ళారో చూశాను బావే వాళ్ళిద్దరు ఆ కథలో కళ్ళడం నా కళ్ళారో చూశాను ప్రభుత్వం గుడిసెలో ఉంటున్న దాని మాట గౌరవించి నేను అవద్దని చెప్తున్నాను అనుకుంటున్నారా మేడల్లో ఏం కూసావరా ఇప్పటిదాకా మీరు కూసిన కారు కుతల కంటే తప్పుడు కుతలేని కుయ్యలేదు వాడు రే సూరిగా ఇరవై నాలుగు గంటల లోపల డబ్బు కట్టకపోతే బుల్లబ్బాయి బలైపోతాడు అనుకున్నా ఇవాళ నువ్వు అనుకోలేదు వాడి మీద చేయి పడితే శవాలు వేస్తాయి చేసిన తప్పు ఒప్పుకోకపోతే మీ శవాలు కూడా మిగలవు మిగులుతుంది కూర్చుంది మర్యాదగా అందరూ డిస్పర్స్ అవ్వండి మీరు కాల్చి చంపినా నింద పడిన జీవితం తేలందే ఇక్కడి నుంచి కదిలే పని కలెక్టర్ గారు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ తో సమానం రేపైన సమక్షంలో విచారణ జరుగుతుంది సర్పంచ్ అలా కలెక్టర్ గారికి కేసు ఎవరించు నాకు తెలుసు నీ పేరేమిటమ్మా కలెక్టర్ గారు ఈ ఊరికి కొత్తగా వచ్చారు నీ పేరు తెలియదేట చెప్పమ్మా ఆ పిల్ల మెంటల్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను మధ్యలో మీరు మాట్లాడకూడదు నోరు మూసుకోండని కూడా చెప్పొచ్చుగా మీరు కలెక్టర్ కదా చెప్పమ్మా నీ ఇష్ట ప్రకారం వెళ్ళావా అతను బలవంతంగా తీసుకెళ్ళాడు నాకు అతంతా పెళ్లి చేయించండి ఇది నా ప్రశ్నకు సమాధానం కాదు ఇంకా అర్థం కాలేదండి నాకు ఆ కుర్రోడితో పెళ్లి చేయండి అంటే ఇష్టపడి వెళ్ళాను అంత ఫినిష్ అని చెప్పినట్టేగా కలెక్టర్ గారు అందరూ కలిసి నా చెల్లెలి జీవితంతో మాడుతున్నారు నా చెల్లెలికి న్యాయం జరగకుండా ఈ కర్ర దాటి వెళ్తే ఇక్కడ ఊరుండదు కలెక్టర్ తో ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో క్షమించండి కలెక్టర్ గారు అన్నని కలెక్టర్ చేయడం కోసం వాడు చదువు మానేశాడు మాట్లాడటం చేత కాదు నేను చెబుతున్నాను వినండి మీరు చదువుకున్న చదువులు మీకేం నేర్పించాయో గాని మేం నేర్చుకున్న నీతులు మాకు కొన్ని నేర్పించాయి ఆస్తి పోతే కూలి చేసుకుని బతుకుతాం ఆత్మాభిమానం పోతే పోతే ఇక్కడ జరిగేది ఆత్మహత్యలు కాదు భయపెడుతున్నావా అమ్మాయి పెళ్లితోంది కదా కదా సాక్ష్యం నేను నా కళ్ళ ముందే సూరిబాబు సుధమ్ముని ఎత్తుకుపోయాడు నువ్వే అతనితో కలిసి రూమ్ లోకి వెళ్ళావా లేక అతను ఎత్తుకుపోయాడా ఇంతకంటే ఆ పిల్ల ఏం చెబుతుందండి విషయం అర్థం కాలా అయిన ఇంత ఆడపిల్లని ఇంతకంటే ప్రశ్నించడం మంచిది కాదు కాబట్టి ఈ ఇద్దరి పెళ్లికి ఏర్పాటు చేయమని తీర్పు చెప్తున్నాను ఆయ్ బా బాయ్ వా బావ ఆయన తీర్పు చెప్పి సరిపోతే సరిపోతాయండి నా కొడుక్కి ఐదు లక్షలు కట్ట పేపరు పాపం వాళ్ళెక్కడ ఇవ్వగలరా ఐదు లక్షలు కట్టమంతరూ వాటాలు వేసుకొని పెళ్లి చేద్దాం నా వాటా పదివేలు లెసపులకి తల చెల్లి నా వాటా ఐదు వేలు నాన్న నీ వాట మందులు తాటాకులు తాట అండి అందరూ చందాల ఇవ్వండి ఈ చెడిపోయిన దానికి పెళ్లి చేద్దాం నా సంత 30 రూపాయలు చేసావు కదె అలా చెప్పడం ఇష్టం లేకపోతే నాకైనా చెప్పొచ్చుగా సుధా సూర్య అంటే ఇష్టం అని చేసిందంత చేసి ఇప్పుడు ఎందుకు ఏడుస్తావ్ 5 లక్షలకన్నా నేను నిన్ను తోసి తోసిదేయను తోకాలి ఎందుకు చేసావి పని నేను చెడిపోలేదు చెప్పావి నేను చెడిపోలేదంటే మీరు నమ్ముతారమ్మా కానీ ఊరు నమ్మదుగా అందుకే చెడిపోతాని కుటుంబంగా మన కుటుంబం ముద్రపడకూడదని నేను దుర్మార్గండి సుధ చెప్పింది కరెక్ట్ అత్తయ్యా పెళ్లికి ఏర్పాట్లు చేయండి మిగతా డబ్బు రేపు తీసుకొస్తాను ఆ రోజు నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకోబోతున్నందుకు బాధపడ్డాను ఈ రోజు నువ్వు ఆ వేదవని పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నానమ్మా పర్వాలేదు అత్తయ్య పెళ్లికి రెడీ చేయండి ఇంకా పెళ్ళేంటి ఆ సూర్యగాని రచ్చబండ దగ్గరికి తీసుకొచ్చి పచ్చడి పచ్చడి చేసి ఈ నిజం చెప్పి సాగు బాబు పొట్టలో పాములాగా కొంపలో నేనుండాను కదా ఉపాయం ఏదో నాశలో పారై అపాయం సంగతి నే చూసుకుంటా తలుపులు తీసుకుంటా జాగ్రత్తగా తీసుకెళ్ళండి బాయ్ జాగ్రత్త బామర్తి అందులో ఒక రేకు కూడా కింద పడ్డారు నాకు ఎందుకో భయంగా ఉంది బావా ఎందుకు నువ్వు చేసిన పనికి మీ నాన్నని నాని భం చిక్పం చేస్తాడేమో జ్జనగర్ జనైనా సరే నేను మాత్రం సాధించాల్సి సాధించాను బాబాయ్ మనోడు వార్త గాని ఫోటో గాని పేపర్ లో పడలేదు రై నువ్వు నీ ఫోటో పేపర్ లో పడద్ది నాన్న జోగిరీలు ఈ దండ వేసిన ఈ నాసరి సూర్యోదయం లోపల శివాజీ గారు మనోడు నోరు తలకా కదా అందుకని నిజమే నిజమే నమస్తే నాన్న పిచ్చి నాయన నా కొడుకు మీద చేయవేయడానికి వాడికి ఎన్ని గుండెలు అవును పోయేది నా తలకాయ కానీ నీ తలకాయ కాదుగా అందుకే నా జాగ్రత్తలో నేను ఏం చేసావురా ఐదు వేల బస్తాల ధాన్యాన్ని ధాన్యాన్ని శివాజీకి ఇచ్చి ఇచ్చి బాత్రూమ్ లో మీ పేరు చూశాను కదండి దెమ్మ తిరిగిపోయినాను బాబు అయ్యి పాపాయి పాత్రూంలో నేను చేసేటప్పుడు నువ్వు చూసినట్టు ఎవరితో చెప్పకే బాగా నేను ఎందుకు అత్తగారు అదేంటా అత్తగారేంటి అమ్మగారు అనలేవురు మీ పేగారు చూసినట్టు ఎవరికి అమ్మాయిని పిల్ల బుద్ధి అవదండి ఆ ఇక్కడేమో ఇలా మాట్లాడతావు అక్కడేమో వాళ్ళ తరఫునే సాక్ష్యం చెప్తావు సత్యనడా నాకేం తెలుసండి ఎర్రబుజీ ఎట్లా చేస్తున్నా పాపమ్మ గారు ఒప్పుకోబట్టి సరిపోయింది ఇంకా నైవండు మీతో తగ్గు పెట్టుకోలేదు

పడితే ఎక్కేది మంచుల మీదను నిందలేసేది ఎదుటి వాళ్ళ మీదను చెడింది నా చెల్లి కాదురా నీ తల్లి చెల్లి రా దిగు వీడు తల్లి చెల్లి రా నీ బతుకు బారా ఈ నా కొడుకు నాటకండి ఏ నా కూతురు సూర్యబాబుతో గదిలో నుంచి బయటికి రాగాలింది నీ పెళ్ళం పాలేరుతో మంచి మీద కనబడితే నాటకం అయిందా నాటకమే ఇది మీరంతా కలిసి చేసిన కుట్ర నువ్వు చేసిన కుట్ర కంటేనా ఎత్తుకుపోవడానికి నువ్వేమన్నా నల్ల పూసవా మంచం మీద ఉండాల్సిన నువ్వు మంచి కలెక్కావు దేవుడు నువ్వే చెప్పింది కుట్ర కుట్ర ఏంటండి బాబు ఇదేంటండి అమ్మగారు మీరే కదండి రాత్రి మంచి హ్యాపీగా ఇక అది ఇచ్చారు నా కాపు ఏమో తండ్రి పోయించాక మిమ్మల్ని అందరినీ మర్డర్ చేస్తా ఎందుకయ్యా మర్డర్లు నా కూతురి కేసు ఇదే రచ్చబండ దగ్గర కలెక్టర్ తో విచారణ జరిపించారు కాబట్టి నీ పెళ్ళం కేసు ఇదే రచ్చబండ దగ్గర విచారణ జరిపించాలి తల్లి చెల్లు గల్లీ గల్లీ లెవెల్లో పోయింది పరువు జిల్లా లెవెల్లో పోగొట్టుకోవద్దు పాలేరుడు చిన్న అనే లెవెల్ కు తీసుకురావద్దు నిజం చెప్పి తల్లి చెల్లు అవును ఇదంతా నేనే చేశాను ఈవిడు కూతుర్ని నెత్తుకు పొమ్మని సూరిబాబుతో నాటకం ఆడించానని చెప్పి నన్ను ఇలా మోసం చేసి సంతోషం ఒప్పుకున్నావు కదా విన్నారా మీరంతా విన్నారా నా కూతురు నిర్దోషని తన నోటితో తనే ఒప్పుకుంది ఏమా పెళ్లికి ఎదిగిన కొడుకున్న నువ్వే అవమానాన్ని తట్టుకోలేకపోతే పెళ్లి కావాల్సిన నా కూతురు ఏమైపోవాలి శ్రీరాముడు భార్య శీలాన్ని నిరూపించడానికి అగ్ని పరీక్ష చేయిస్తే కూతురు శీలాన్ని నిరూపించడానికి నేను ఈ ప్రయోగం చేయించాను తప్పైతే క్షమించండి పదమ్మా నాకు వాడి శవం కావాలి నువ్వు నా ముగుడు భార్యకు జరిగిన అవమానాన్ని తీర్చగలిగిన ఇంట్లో ఆడి శవం నా కళ్ళారా చూసే వరకు ఆ కొంపలో నేను అడుగు ఇక్కడే ఉంటాను వాడిని చంపు వాణ్ణి నాకు వాడి శవం కావాలి వాడి శవం కావాలి శవం శవం కావాలి కావాలి ఇన్నాళ్ళు తల్లి చెల్లి తల్లి పిలుచుకుంటారు ఇక రుచి పిచ్చి చెల్లెని పిలవాలి కాబోలు అంటే ఐదు వేల బస్తాలు పోయినా పిచ్చి చూపులు ఆ మంచ మీద పోస్ తర్వాత ఏ పరిస్థితికి వచ్చిందండి ఆ అవమానంతో హార్ట్ అటాక్ అని భయంగా ఉంది ఆ భీముడు వాడి పేరు వినబడితే చాలండి ఈ టైప్ లో జరిపిస్తూ ఉంటుంది కేసు మీరు చూసుకుంటానంటే వాడిని మంట్రు చేయిస్తా వద్దయ్యా వాడు నీ పెళ్లంతో మంచ మీద ఉంటాం ఊరు మొత్తం చూసింది ఇలాంటి సమయంలో వాడిని ఫినిష్ చేస్తే ఊరు ఊరంతా వాణ్ణి నువ్వే చంపించావని సాక్ష్యం చెప్తుంది మరి దాన్ని అవమాన భారం నుంచి ఎలాగైనా తప్పించడం కిందటేడు పురుగు పట్టిందని పత్తి పత్తిరాలిపోతే గుంటూరు జిల్లా రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు గుర్తుందా అవును ఆ చేలల్లో జల్లిన మందు అండర్ గ్రౌండ్ లో దాచిపెట్టా కేసు రాకుండా అవును మా నూరు పంచాయతీ మీ చేతిలోనే ఉంది కదా మరి ఇంకెందుకు ఆలస్యం ఆ మందు ఊళ్ళో ఉన్న రైతులు మొత్తానికి బట్వాడ చేయించేయి ఆ దెబ్బతో పత్తి రైతులంతా గుండె బగిలి చస్తారు మావిని గురించి మాట్లాడుకోవటం మానేసి ఆ విషయం గురించే మాట్లాడతారు చెప్పు మేము నా తల్లి చెల్లిని నువ్వు మాయ చేసి ఎత్తుకెళ్ళావా లేక నా తల్లి చెల్లిని నిన్ను చూసి చిత్త మమ్మల్ని చెత్త చెత్త చేసిందా చూడు బాబు నిజం చెప్పకపోతే నాకు పాపం నిజం చెబితే మీ కుటుంబానికి శాపం పాపము శాపము అయ్య ఇంకా అర్థం కాలా బావిలో ఒప్పు తీసినంత సూపర్ చెప్తాను నేను చెప్తాను బిల్లబాయ్ వస్తున్నాను ద దా దా చెప్పు ఇప్పుడు పంచాయతీ ఆఫీస్ అదే కదా అది మీసాల మీడి వెళ్తుంటే కదా వెళ్తాడు మీ అమ్మ అక్కడ కూర్చుంటాడు ఉంటుంది కదా కూర్చుంటుంది అయ్యి బాబాయ్ నేను చెప్పలేరు బాబాయ్ చెప్పరా పంచాయత్ ఆఫీస్ అదే కదా మీ సార్ మీరు కదా మీ అమ్మ అక్కడ కూర్చుంటాడు కదా చెప్పరా హార్ట్ అటాక్ లేదు కదా లేదు నీ కాబోయే చిన్నానా నీ తల్లి చెల్లి ఫస్ట్ నైట్ జరిగింది నా నా బాబోయినా నువ్వేం బెంగెట్టుకోకు ఆ పురుగుల మంది రండి శివరావు గారి మొత్తాక మంచి పెట్టేశాను వాళ్ళేమో పచ్చి జల్లేసారు ఈవేళ రేపు పచ్చ పువ్వులు అన్నీ పట్టకు పట్టుకొని రాలిపోతాయి ఆ విషయం పేపర్ లో పడిపోద్ది ఉరుకో బావ్ నల్లటివండి చిక్కు పప్పులు కావు తెల్లటివండి జం చిక్లు కావు ఏమిటిరాటల్ అయ్యోకుండా చెప్పు ఇది పట్టుకు పిచ్చివేషాలు పిచ్చి వేషాలు కాదు నాన్న పరశురాముడు ఎంత చేశాడు తల్లిని చంపాడు ఎందులకు ఆవిడ శీలం మంచిది కాదని నేను కూడా తల్లి చెల్లి నీకేమైనా పిచ్చి చకిందా అయ్యో పిచ్చి తండ్రి ఇప్పుడే జాకెట్ల జాకి ఒక అశుభ వార్త చెప్పాడు చెప్పాడు రా ఆ నల్ల భీముడు నా తల్లి చెల్లిని జాకెట్ల కొట్లో పెట్టి అమ్మ కొడు మాడా ఈ వార్త బయట ఎవరన్నా విన్నారంటే మనందరూ ఆ పురుగుల ముందు తాగి చావాలిరా ముందు టాకు మారిపోద్దని ఏంటి ఎవరు ఆడతో పాటు చచ్చిపోయింది ఎవరయ్యా నీ తమ్ముడు కడసారిగా నీ తోడబుట్టిన వాడి శవాన్ని నీ కంటికి చూపించడానికి తీసుకురాలేదు హిందూ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కదా అన్నవి నువ్వు బ్రతుకుండగా ఆయనకి తలకొరివి నేను పెట్టకూడదు అందుకే శవ నిక్కడికి తీసుకొచ్చాను నిన్ను మా ఊరికి తీసుకెళ్ళచ్చు కానీ తలకొరివి పెట్టడానికి మిగిలుండకుండా రైతులు నీ తల తరిగి పెడతారు ముప్పావల పేళ్లతో ఎంపీ గారి తమ్ముడి శవాన్ని తగలబెడితే గొప్పే ఉంది తప్పు కూడా అందుకే ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకున్న గంధపు చెక్కల సామానంతా ముక్కలు చేసి పేళ్లుగా మార్చి చితిని పేర్చి తగల కింద నేనైతే పైన పెట్టేవే పైన వేరే శివాజీ దెబ్బ కింద నల్ల భీవుడి ది అబ్బా ఏది బాగుంటదో నువ్వే తేల్చుకోరా నీ అబ్బా GOD